మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారతదేశంలో భారతదేశం అంతటా కూడా మనకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టము, ఈ యొక్క చట్టము ద్వారా ముస్లింల భద్రత మరియు స్వేచ్ఛ, అదేవిధంగా ముస్లింల మత మతాలకు చాలా ఇబ్బంది కలుగుతున్న సందర్భంగా వారి యొక్క ఆస్తులను అన్యాక్రాంతం చేస్తూ వారి యొక్క బాగోగులకు కూడా నష్టం కలిగే విధంగా ఉన్నందువల్ల భారతదేశం మొత్తం కూడా అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో, అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లో నిరసన శాంతియుత ర్యాలీ తీసుకొస్తున్నాము.
ఏంది నెడతావు? అంటే కొద్ది కానొచ్చేటట్టు.
ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనకు ఎవరైతే ముస్లింలకు పూర్వం కాలం నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత ముస్లింలకు దారాదత్తం చేసినటువంటి వక్ఫ్ భూములు, అనగా దేవుడి కొరకు అన్యాక్ర దేవుడి కొరకు ఇచ్చినటువంటి దేవుడి భూములను కేవలము దైవారాధకులు మాత్రమే వాటికి పరిపాలనా విభాగంలో ఉండాలని, అదేవిధంగా వాటి ద్వారా ముస్లింలకు సమాజంలో విద్యాలయాలు, వైద్యాలయాలు, అదేవిధంగా ముస్లింలకు పేదరిక నిర్మూలన మరి యొక్క మరి యొక్క అతి మంచి కార్యక్రమాలు చేపట్టాలనే ఉద్దేశంతో ఆ రోజుల్లో వక్ఫ్ భూములను కేటాయించారు. ఈ యొక్క వక్ఫ్ భూములను నియంత్రించే అధికారము ఎవరికీ లేదు. ఎందుకంటే మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు, పదహారు, పదిహేను మరియు ఇరవై ఆరు, ముప్పై రెండులో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే భారతీయ సోదరులందరూ కూడా మత స్వేచ్ఛ కలిగి ఉండాలి, సమానత్వం కలిగి ఉండాలని చెప్పేసి వాళ్ళు ఎప్పుడో మన రాజ్యాంగంలో తెలియజేశారు. ఈ యొక్క చట్టం తీసుకురావడం వల్ల మన భారత రాజ్యాంగాన్ని మనము ఉల్లంఘించిన వాళ్ళం అవుతాము, భారత రాజ్యాంగాన్ని మనం నిర్లక్ష్యం చేసిన వారం అవుతాము. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క నిరసన ర్యాలీకి హిందూ, ముస్లింలు, క్రైస్తవులు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా సహకారంతో, సంయమనంతో మాకు సహాయం చేయాలని మీ యొక్క మీ ముందుకు వచ్చాము. మీ యొక్క సహాయాన్ని కూడా మేము అభ్యర్థిస్తున్నాము. కాబట్టి హిందూ ముస్లిం సోదరులారా, ఐక్యతతోటి మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాము, మన మత స్వేచ్ఛను కాపాడుకుందాము. ముఖ్యంగా పెద్దలు ఒక విషయాన్ని గమనించాలి. భారతీయ ముస్లింలు ఎంతో మంది స్వాతంత్రం కోసము కొన్ని వేల మంది ప్రాణత్యాగాలు చేశారు. అదేవిధంగా భారతీయ ముస్లింలందరూ మన భారత రాజ్యాంగంలో, మన భారత సమాజ నిర్మాణంలో ఎంతో కృషి చేశారు. కావున ఈ రోజు వారిని ఎంతో తక్కువ ఉన్నటువంటి ముస్లింలకు భంగం కలుగుతున్నందువల్ల, వారి యొక్క స్వేచ్ఛకు, వారి యొక్క భద్రతకు ఆటంకం కలుగుతున్నందువల్ల మేము ఈ యొక్క నిరసన శాంతి ర్యాలీ చేస్తున్నాము. కాబట్టి సోదరులారా, హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కూడా మాకు సహకారం ఇవ్వాలని, మాకు చేయూతనివ్వాలని, మన రాజ్యాంగాన్ని కాపాడుకుని మనం అందరం కూడా భిన్నత్వంలో ఏకత్వంలో లాగా మత స్వేచ్ఛ ప్రకటించుకుంటూ అందరం సంతోషంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. కాబట్టి ఈ ముస్లింల వ్యతిరేక చట్టం, ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని మీరు వ్యతిరేకించి.